శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. శ్రీశైలం మహాక్షేత్రంలో మరొక గొప్ప ప్రదేశం మనకు కనపడుతుంది. ఆ ప్రదేశంలో భోలాశంకరుడు ఎంత భక్తవత్సలుడో తెలిపే భక్తురాలి గాథకు ముడిపడి ఉంది. అదే మల్లమ్మ కన్నీరు. శ్రీ సారంగధర మఠానికి అత్యంత సమీపంలో ఉన్న ఈ మల్లమ్మ కన్నీరు అన్నది కర్ణాటక నుండి సంసారం అయిన వారిని, సంతానం అన్నీ వదిలేసి శ్రీశైల మల్లన్న ధ్యాసలో శ్రీశైలానికి వచ్చి ఇక్కడ అత్యంత దీక్షాదక్షతలతో తపస్సు చేసి స్వామివారిని ప్రసన్నం చేసుకున్న ఒక భక్తురాలు శ్రీ మల్లమ్మ. ఈమె స్వామివారి దర్శనాన్ని పొందిన మరుక్షణం ఆమె కంటి నుంచి వచ్చిన ఆనంద బాష్పాలు నేటికీ కూడా గర్భాలయంలో శ్రీ మల్లమ్మ మూల విరాట్కు పక్క నుంచి చిన్న ధారగా ఈ రోజుకి కూడా ప్రవహిస్తూ ఉంటాయి. అంత గొప్ప భక్తురాలు ఈమె. కొంతమంది ఈమె కొండవీటిని పరిపాలించిన రెడ్డిరాజుల వంశస్థురాలని, అదేవిధంగా యోగి వేమనకు వదినగారని కూడా చెప్తూ ఉంటారు. కానీ కర్ణాటక వారు మాత్రం ఆమె కర్ణాటక ప్రాంతం నుంచి వచ్చిన ఆడబడుచు, మా కర్ణాటక ఆడబడుచు అని చెప్పి ఈ మందిరాన్ని కూడా వారి ఆధ్వర్యంలో ఉంచున్నారు. ఇక్కడ చాలా కఠినమైన నిబంధనలు ఉంటాయి. ఎటు పక్కకి వెళ్తానులే చూడండి, అన్ని పక్కలా కూడా జాలీ వేస్తున్నారు. మనం ఇదే వరుసలో వెళ్ళాలా. పక్కన ఈ ప్రాంతానికంటే విశాలమైన ప్రాంగణంలో ఇదంతా ఉంటే చెట్లు, చక్కటి పచ్చని ప్రశాంత వాతావరణం, స్వచ్ఛమైన గాలి. అక్కడ మల్లమ్మ జీవితంలో జరిగినటువంటి గొప్ప గొప్ప సంఘటనలన్నింటినీ కూడా ఇక్కడ రూ శిల్పాల కింద చెక్కి ఉంచారు. కానీ అటుపక్క వెళ్తానికి కూడా వారు మనకు అనుమతి ఇయ్యరు. చాలా నిబంధన, కఠిన నిబంధనలు. నేను ఎంతో బతిమాలిన మీదట ఈ కొంచెం తీయటానికి వారు ఒప్పుకున్నారు. అట్లనే గర్భాలయంలో కూడా నేను ప్రయత్నించాం, కానీ ఆ రోజు వారు ఎట్టి పరిస్థితుల్లోనూ కుదరదని చెప్పున్నారు. చాలా గొప్ప ప్రదేశం, గొప్ప భక్తురాలి దర్శనం చేసుకుంటే మన జన్మ ధన్యమవుతుంది. ఎందుకంటే ఎక్కడ కర్ణాటక నుంచి వచ్చి ఇక్కడ ఆమె తపస్సు చేసి స్వామివారిని ప్రసన్నం చేసుకోవటం. ఇక్కడ శిల్పాలలో రకరకాల సంఘటనల గురించి చూపిస్తారు చూడండి. ఇక్కడ మనకి అమ్మవారు ఇక్కడ ప్రసన్నం చేసుకుంది స్వామివారిని. స్వామివారు ఆనంద ఆశీర్వదిస్తాం, ఆమెకి ముక్తిని ప్రదా ప్రసాదించటం. ఆ సమయంలో ఆమె కంటి నుంచి వచ్చిన ఆనంద బాష్పాలనే మల్లమ్మ కన్నీరు అంటారు. నేటికి కూడా ఇది కనపడుతూ ఉంటుంది మనకి. ఇంకొక విషయం చెప్పాలి, కర్ణాటక వారికి శ్రీశైల మల్లన్న పట్లున్న భక్తి విశ్వాసాలు అనిర్వచనీయం, ఇంతని చెప్పలేం. కొన్ని వందల కిలోమీటర్ల దూరం నడిచి వారు పిల్ల జల్లా సామాను వేసుకొని కాళ్ళకు చెప్పులు లేకుండా వారి వారి గ్రామాల నుంచి నడుచుకొని శ్రీశైలం శివరాత్రి సమయానికి చేరుతారు వారు.
వారికి ఎంత భక్తి ప్రపత్తులంటే శ్రీశైలంలో ఉన్న ప్రతి ఒక్క మఠాన్ని, మందిరాన్ని సందర్శిస్తారు. మనలాగా సింగడు అద్దంకి పోయాడు, రాను వచ్చాడు అన్నట్టుగా హడావుడికి వెళ్ళాం, దర్శనం చేసుకున్నాం, ఐదు వందల రూపాయల టికెట్, వెయ్యి రూపాయల టికెట్, మళ్ళీ బయలుదేరి వచ్చాం, అలా ఉండదు వారిది. వచ్చినప్పుడు అన్నీ ప్రశాంతంగా చూసుకొని మల్లయ్య సేవలో తరించి వెళ్తారు. నిజంగా వారిని చూస్తూ ఉంటే కాలినడకన చెప్పులు లేకుండా నడండలో నడుచుకుంటూ వస్తుంటే వారి పాదాలకి వందనం చేయాలనిపిస్తుంది. అలాంటి భక్తి ప్రపత్తులు ప్రతి ఒక్కరూ అలవర్చుకోవాలా. అలా అలవర్చుకోవాలంటే శ్రీ మల్లమ్మ అలాంటి మహాభక్తుల దర్శనం, వారి నామస్మరణం మనకి ఎంతో ఇతోధికంగా సహాయపడుతుంది. మనలో ఉన్న ఆధ్యాత్మిక చింతనని, భక్తి భావాన్ని, భగవంతుని పట్ల ఉన్నటువంటి భక్తి విశ్వాసాల్ని పెంపొందించడంలో ఎంతో ఉపయోగపడుతుంది. వారిని చూసి మనం నేర్చుకోవాల్సింది ఎంతో ఉందనిపిస్తుంది. ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయని చెప్పారు శ్రీశైలంలో. సమయాభావం, అనారోగ్య పరిస్థితి మూలాన మొత్తం అన్నీ తీయలేకపోయాను. మరొక్కసారి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా ఇంకా ఉన్నటువంటి విశేషాలన్నింటినీ కూడా తీసి మీ ముందు తీసుకొస్తాను. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, పది మంది పంచండి. మన క్షేత్ర విశేషాలు ప్రపంచానికి తెలియజేయాలంటే మీ అందరి సహకారం మాకు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నమశివాయ, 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 నమశివాయ.